అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని Nizamabad గ్రామీణ ఎమ్మెల్యే డాక్టర్ రేగులపల్లి భూపతి రెడ్డి పేర్కొన్నారు. డిచ్పల్లి మండలంలో పలు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నారు. అనంతరం Nizamabad రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ రాంపూర్ గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి పునర్ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్నారు. నడిపల్లి, ధర్మారం, బి బర్దీపూర్, ఆరేపల్లి గ్రామాలలో నూతనంగా నిర్మించిన హెల్త్ సబ్ సెంటర్ భవనాలను ప్రారంభించారు. అరేపల్లి గ్రామంలో అంగన్వాడీ భవనం, పంచాయతీరాజ్ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాల అమలు చేస్తూ telangana రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తుందని వెల్లడించారు. Nizamabad జిల్లా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ హబ్గా చేసింది. telangana యూనివర్సిటీ, ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రారంభించి పేద విద్యార్థులకు ఉన్నత విద్య అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గత పదేళ్ల బారసాలో పాలనలో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి కేసీఆర్ కుటుంబం కోట్ల అక్రమాస్తులు సంపాదించిందని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి రైతుల అభివృద్ధి కోసం సన్నాలకు బోనస్, రైతు భరోసా, రెండు లక్షల రుణమాఫీ చేశాడని తెలిపారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో Nizamabad I D C M S chairman Tarachand Naik, A M C chairman Muppa Gangareddy, rural block Congress అధ్యక్షుడు పొలసాని శ్రీనివాస్, మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్, మాజీ మండల అధ్యక్షుడు పంచెట్టి గంగాధర్, మండల Congress party general secretary Narender Reddy, Rampur గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు ఈయన ఆశన్న, చక్కెరల నడిపి రాజన్న, పాపాయి తిరుపతి, రాంపూర్ మాజీ చైర్మన్ లచ్చమల్ల దత్తు, మాజీ సింగిల్ విండో చైర్మన్ చిన్నయ్య, కోట్ల భాస్కర్, పిట్ల మోహన్, ఇబ్రహీం, కంచెట్టి గంగాధర్, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అభిమానం చెప్పడం కాదు. సో ఇవాళ ఆ అభిమానంతోనే మీ గ్రామానికి ఇవాళ డిచ్పల్లి మండలంలో ఏ గ్రామానికి రానటువంటి నిధులు మీ గ్రామానికి వస్తాయి. యాక్చువల్లీ ఎన్ని ఎమ్మెల్యే ఎన్నికల్లో కానీ ఎంపీ ఎన్నికల్లో కానీ మీరు ఇంకా కాంగ్రెస్ పార్టీని పూర్తిగా అభిన అంటే విజయలేదు. అయినా కానీ మనము ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. వీళ్ళు మనసున్న వ్యక్తులు, ప్రేమ గుణం ఉన్న వాళ్ళు, ఇలా ఇలా కాకుండా రేపన్నా మనం తప్పకుండా దీవిస్తారనే ఆలోచనతో మీ గ్రామానికి ఇవాళ చెప్తా ఉన్నా నేను. సీసీ రోడ్స్ పదిహేను లక్షలు ఇచ్చినాం, ఇంకొక సీసీ రోడ్ ఐదు లక్షలు ఇచ్చినాము ఎన్ఆర్జిఎస్లో. తర్వాత మల్లాపూర్ రాంపూర్ రోడ్డుకు అరవై లక్షలు రెన్యువల్కు. చెక్ డ్యామ్ మీరందరూ కూడా చిరకాల కోరిక చెక్ డ్యామ్ అనేది బాగా రోజుల నుండి మనం శంకుస్థాపన చేసుకున్నాం, కంప్లీట్ కూడా అయింది. మనం మీరు వానాకాలం నీళ్లు కూడా దాన్ని వాడుకున్నారు. అదే దగ్గర దగ్గర మూడు కోట్ల ఐదు లక్షల రూపాయలు. తర్వాత ఒక సబ్ సెంటర్ ఇరవై లక్షల రూపాయలు. తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ఇరవై ఒక్క లక్షలు.
తర్వాత రోడ్స్, డ్రైనేజ్ ఎస్సీ లొకాలిటీస్ లో ఇరవై లక్షలు మనం ఇచ్చినాము. ఇంకా వర్క్ ఇప్పుడు టెండర్ పోయింది, స్టార్ట్ అయితే మనం ఫౌండేషన్ వేసినాం కానీ స్టార్ట్ కాలే. ఇప్పుడు ఈ త్వరలోనే ఒక వారం పది రోజుల్లోనే స్టార్ట్ అవుతాయి వర్క్స్ కూడా. తర్వాత అంగన్వాడీ బిల్డింగ్స్ ఐదు బిల్డింగ్స్ మనం శాంక్షన్ చేసినాం, నలభై లక్షలు. ఇవాళ మనము కలుపుకుంటే దగ్గర దగ్గర మీకు పన్నెండు కోట్ల రూపాయలు అయింది. ఈ ఐదు కోట్లు ఇంతకుముందు ఈ మన చెక్ డ్యాము, తర్వాత ఇది కోటి అరవై లక్షలు, ఇదంటే దగ్గర పన్నెండు కోట్ల రూపాయలు మీ గ్రామానికి పరిసరాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చినాయి అంటే దాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు ఏ గ్రామానికి వచ్చినాయి మీరు చూడండి. ఇలా రెండు ఏంటంటే రాంపూర్ గ్రామం పెద్ద గ్రామం, మరి దాన్ని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని ఒకటి. తర్వాత మీ యొక్క మంచితనం, మరి అలా మీ గ్రామానికి ఈ నిధులను తెచ్చిపెట్టింది. ఇంకా కొన్ని కోరికలు నేను వాస్తవం ఇప్పుడు చెప్తా ఉన్నాను. ఒకటి ఏంటంటే మరి
గ్రామాల్లో మరి రా మన రాంపూర్ గ్రామం అక్కడ నలభై లక్షలతోని లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము, తర్వాత నడిపల్లిలో ఇరవై లక్షలతోని సబ్ సెంటరు, ధర్మారంలో ఇరవై లక్షలతోని సబ్ సెంటరు, బర్దీపూర్లో ఇరవై లక్షలతో సబ్ సెంటరు, అదేవిధంగా ఆరేపల్లిలో మరి ఆరేపల్లి ముల్లంగి మధ్యన రోడ్డు అది దగ్గర దగ్గర ఒక కోటి డెబ్బై లక్షలు ఉంది. అదే తర్వాత ఒక అంగన్వాడీ స్కూల్ పన్నెండు లక్షలతో, ఇవన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. అంటే అంగన్వాడీ స్కూల్స్ ఏమో రోడ్డు ఏమో శంకుస్థాపన, మిగతా ఏమో ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరితో మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉన్నారు ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల. ఎందుకంటే సన్న బియ్యం వస్తూ ఉన్నాయి, రేషన్ కార్డులు వస్తూ ఉన్నాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మరి రెండు వందల యూనిట్ల కరెంటు, ఆర్టీసీ బస్సు ఉచితంగా, ఇవన్నిటితో పాటు రైతులకు కూడా ఇవాళ గిట్టుబాటు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ కూడా పడ్డది. కాబట్టి ప్రజలు ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఇంకా కొన్ని అభివృద్ధి పనులు అడుగుతా ఉన్నారు, సీసీ రోడ్స్, డ్రైనేజ్లు కానీ మరి ఇంకా కావాల్సిన వారు కొంతమంది ఇంకా ఇందిరమ్మ ఇల్లు అడుగుతా ఉన్నారు. ఇవన్నీ కూడా మరి విడతల వారీగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా మేము కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు కళ్ళ సిద్ధాంతం అంటే రెండు కళ్ళతోని మనం ఏదైతే ముందుకు పోతా ఉన్నామో అది ప్రజలు హర్షిస్తూ ఉన్నారు. ఇవాళ పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా Nizamabad రూరల్ కాన్స్టిట్యున్సీ అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోతా ఉంది. ఎడ్యుకేషన్లో కూడా మీరు రీసెంట్గా మీకు తెలుసు, ఇవాళ మన యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, ఇలా అగ్రికల్చర్ కాలేజ్ వచ్చింది. మరి భవిష్యత్తులో బీ ఫార్మసీ కాలేజు, మరి ఇంకా వెటర్నరీ కాలేజ్ కూడా మనం అడుగుతా ఉన్నాం, అవి కూడా తప్పకుండా సాధించుకుంటాం. ఇవాళ అన్ని అన్ని గ్రామాలలో సబ్ సెంటర్స్, అంగన్వాడీ స్కూల్స్, ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఇవన్నీ కూడా అంటే చెప్పుకుంటూ పోతే ఇలా అభివృద్ధి అన్ని రంగాలలో ముందుకు పోతా ఉంది. రోడ్లు కూడా అన్ని కనెక్టింగ్ రోడ్స్ కూడా కొన్ని ఎంఎంఆర్లో, ఎంఆర్ఆర్లో ఉన్నాయి, కొన్ని సిఆర్ఆర్లో ఉన్నాయి. ఇప్పుడు హ్యామ్లో కూడా ఒక ఎనభై మూడు కిలోమీటర్ల పొడవు హ్యామ్లో రోడ్లు కూడా శాంక్షన్ అయినాయి. సో ఈ విధంగా ఇవాళ నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతా ఉంది.
ఇవాళ అగ్రికల్చర్ అయితే నంబర్ వన్ ఉంది. ఇవాళ మన Nizamabad జిల్లా తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు సాధిస్తే మన Nizamabad రూరల్ మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండిస్తుంది. సో ఈ సందర్భంగా మరి మన పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో telangana రైజింగ్ అనే స్లోగన్ ఏదైతే ఉందో ట్వంటీ ఫార్టీ సెవెన్లో దాన్ని ముందుకు సాగుతూ ఉన్నాం.